Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Shri వాణి హైస్కూల్లో తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశం విజయవంతం. ఆత్మకూరు పట్టణంలోని శ్రీవాణి హైస్కూల్లో పదవ తరగతి విద్యార్థుల పురోగతిపై పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాఠశాల ప్రిన్సిపాల్ లత మరియు గంగాధర్, విపి అభిలాష పాల్గొన్నారు. వారితో పాటుగా పాఠశాల ఉపాధ్యాయులు తెలుగు తిరుమలేష్, సతీష్, రాజశేఖర్, వెంకటేష్ గౌడ్, నసీం, చైతన్య, మేడం రుచి తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పదవ తరగతి విద్యార్థుల తల్లిదండ్రులు మరియు విద్యార్థులు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపాల్ మాట్లాడుతూ, పేరెంట్ టీచర్ మీటింగ్ యొక్క అంతిమ లక్ష్యం పిల్లల విద్యా పనితీరును చర్చించడం మాత్రమే కాదని, విద్యార్థుల విద్యార్థి సమగ్ర పురోగతిని, ప్రగతిని నిర్ధారించడానికి తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల మధ్య కమ్యూనికేషన్ అన్నారు. తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు పిల్లల జీవితంలో ఇద్దరు ముఖ్యమైన వ్యక్తులు కాబట్టి పాఠశాలలో తల్లిదండ్రులు ఉపాధ్యాయ సమావేశాలకు కూడా ఎక్కువ ప్రాముఖ్యత ఉందని, ఇది పిల్లల విద్యా ప్రయాణాన్ని రూపొందించడంలో సమగ్ర పాత్ర పోషిస్తుందని ఉపాధ్యాయులు తెలిపారు.
Really appreciate that. And next, I hope so that the introduction was really very glad and all of you got to know the faculty of the Srivani High School, the family, the strength of the Srivani High School. Now it's time to move forward and let's uh, get to know
ఆ పాఠశాలకు ముఖ్య అతిథిగా నువ్వు రాగలగాలి. మన యొక్క ఆటంకాలను ఎదుర్కోలేము. చెమట చుక్కలు చిందిస్తేనే ఫలితాన్ని పొందుతాము అనేది గ్రహించగలగాలి. కాబట్టి మహావృక్షమైనా సరే, ఎంత పెద్ద, ఇక్కడ మనం చెట్టు కింద కూర్చున్నాము, దాదాపు కొన్ని ఏళ్ల నుంచి ఉన్నటువంటి ఈ వృక్షాలు ఎంత మహావృక్షమైనా సరే ఇది పచ్చగా ఉండాలంటే దాని కింద ఉన్నటువంటి వేళ్ళు ఎప్పుడు నీటిని గ్రహించాలి.
that only. Let's have the experience and opinion from those of particular subject teacher with their intellectual words. So very first, I would like to call to Tirumale sir to speak few words.
ముందుగా నేటి సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి విద్య విజ్ఞాన ప్రదాత నిరాడంబరుడు మన పాఠశాల చైర్మన్ ఈజే విశ్వేశ్వర సార్ గారికి, అలాగే మన పాఠశాల ప్రిన్సిపాల్ మేడం లతా మేడం గారికి, అలాగే అకాడమిక్ అడ్వైజర్ గారికి, మరియు నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ, అలాగే విద్యార్థిని విద్యార్థులకు అందరికీ, తల్లిదండ్రుల అలాగే ఉపాధ్యాయుల తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశానికి.
గొప్పతనము, రాజులు, గొప్ప సంపద కలిగినటువంటి రాజులు సైతము పండితులకు తల వంచక తప్పలేదు, జ్ఞానానికి తల వంచక తప్పలేదు. కాబట్టి కేవలం చదువు ద్వారానే, చదువు నువ్వు గొప్పగా చదవగలదు. మా అందుకే మా పిల్లలు చెప్తాను, ఎప్పటికీ మా పిల్లలు ఎప్పుడు కూడా నిరంతరము మా పాఠశాలలో ఉంటే ఇంగ్లీష్లోనే మాట్లాడే ప్రయత్నం మేము వంద శాతం చేస్తూ ఉంటాం. కానీ మీరు ఇప్పుడు మారుతున్నటువంటి కాలానికి మీరు ఆంగ్లంలో మాట్లాడండి, ఆంగ్లంలో ఇంగ్లీష్లో మాట్లాడండి, మీరు ప్రపంచమే మీ కాళ్ళ వైపు ఉంటుంది, ప్రపంచమే మిమ్మల్ని ఆహ్వానిస్తుంది. మీరు ప్రపంచం దగ్గరికి వెళ్ళడం కాదు, ప్రపంచమే మీ దగ్గరకు వస్తుంది. మీరు ఆంగ్లంలో మాట్లాడినప్పుడు, కాలం తగ్గట్టుగా మాట్లాడినప్పుడు, కాలం తగ్గినట్టుగా మారినప్పుడు. కాబట్టి చదువు యొక్క గొప్పతనము అంత గొప్పది. పండితులు సైతము అలాగే ప్రపంచాన్ని పరిచయం చేసేది కూడా, నువ్వు వేరే ప్రపంచానికి వెళ్ళాలి అనుకోకుండా వేరే దేశానికి వెళ్ళాలి.
और इक्कीस, बाईस और बीस इस तरह के अंक हैं लड़कियों के अंक, लेकिन लड़कों के अंक इस प्रकार से नहीं है। उनके जो अंक है तीन या चार स्टूडेंट्स केवल उनके अंक अच्छे ला रहे हैं, पच्चीस, चौबीस, तेईस, बाईस, लेकिन बाकी के जो छात्र हैं कुछ अंक नहीं दिखा रहे हैं, पंद्रह, सोलह, अठारह इस प्रकार से ला रहे हैं। और मैं एक बात ये कहना चाहता हूँ कि जब फर्स्ट फॉर्मेटिव टेस्ट रखा गया है यहाँ पर, तो सौ अंक के लिए रखा गया है, सौ अंक के लिए हंड्रेड मार्क्स का पेपर बनाया गया था। उस सौ मार्क्स के अंक मैं इस तरह से जांच करा हूं कि जैसे गवर्नमेंट जांच करती है पाठ प्रश्न पत्रों को, उसको आंसर शीटों को, उस प्रकार से जांच किया हूं। तो उसमें से अट्ठानवे मार्क्स लाए सो भी गर्ल्स है, अट्ठानवे मार्क्स। मैं बहुत संतोष हुआ हूं क्योंकि अट्ठानवे मार्क्स किसको मिलते हैं? जो हार्ड वर्क करते हैं उनको मिलते हैं। अट्ठानवे, छियानवे, पचानवे, चौरानवे मार्क्स आए हैं और इक्यानवे, नब्बे मार्क्स भी आए हैं कुछ छात्रों को। और बॉयज़ में जो है, जो भी विद्यार्थी वहाँ पर बैठे हैं उनमें से केवल पाँच छः स्टूडेंट्स को ही इक्यानवे अबो आए हैं, इक्यानवे, बानवे, तिरानवे मार्क्स इस प्रकार से आए हैं। लेकिन वो बहुत कष्ट करना चाहिए, बहुत मेहनत करना चाहिए। मैं जब भी उनके कक्षा में जाता हूँ तो एक ही बात कहता हूँ, क्यों आप लोग को कुछ समझ में नहीं आएगा तो मुझे दोबारा पूछना। फिर से एक मर्तबा मैं कहूँगा, पाठ को दोहराऊंगा, लेकिन ये कुछ सुनने के लिए राजी नहीं होते हैं। आपके घर में किस प्रकार से होते हैं मुझे तो पता नहीं, लेकिन मेरे साथ तो इस प्रकार से रहते हैं। यहाँ पर ये पाठशाला में लड़कियां इस प्रकार से।
విద్యార్థులు కొద్దిగా వెనుకబడి ఉన్నారు అబ్బాయిలు. ఆ పదహారు మంది విద్యార్థుల్లో కొద్దిగా వాళ్ళను కొన్ని మంచి మాటలు అలాగే కొంత ప్రాక్టీస్ చేయించడం వల్ల వాళ్ళు తగ్గిపోయి ఇప్పుడు ఆరు మందికి చేరుకున్నారు. మా తపన అంతా కూడా ఆ ఆరు మంది విద్యార్థులు కూడా మారి మళ్ళీ వాళ్ళు మంచి మార్కులు పొందాలనేటువంటి ఒక ప్రయత్నం మా వంతుగా వంద శాతం చేస్తున్నాం. అలాగే అమ్మాయిలు కూడా దాదాపు ముప్పై మూడు మంది విద్యార్థులు ఉన్నారు. కనీసం ఒక ముగ్గురు నలుగురు విద్యార్థులు కొద్ది వెనుకబడి ఉన్నారు. అందులో ఆ ముగ్గురు నలుగురులో కొద్దిగా ఇద్దరు పర్ఫెక్ట్ కాగలిగినారు, ఒక ఇద్దరు ఇంకా వెనుకబడి ఉన్నారు. ఆ వెనుకబడినటువంటి ఈ అమ్మాయిలు ఇద్దరు, అలాగే వెనుకబడినటువంటి ఈ ఆరు మంది అబ్బాయిలు, వీరందరినీ కూడా మంచి మార్కులు సాధించడానికి తెలుగు ఉపాధ్యాయుడిగా నా వంతు మీకు మా ఉపాధ్యాయుల తరపు నుంచి వంద శాతము సపోర్ట్ ఉంటుంది. మా ప్రయత్నం అంతా కూడా మీకు ఏ వన్ గ్రేడ్లు రావాలి, తొంభై రెండు మార్కుల పైన రావాలి, లేదంటే తెలుగులో తొంభై తొమ్మిది మార్కులు రావాలి, వందకు వంద మార్కులు రావాలని ఒకే ఒక్క కసితో నేను ఈ పాఠశాలకు రావడం జరిగింది. నేను ఎక్కడ ఉంటే ఆ పాఠశాలలో నా సబ్జెక్టులో వందకు వంద మార్కులు తెప్పించినటువంటి తెలుగు ఉపాధ్యాయుడు నేను. అలాగే ఈ పాఠశాలలో కూడా తెప్పించాలనేటువంటి కసితో ఉన్నాను. మా కసిని మీరు ఆయుధంగా మలుచుకుంటే గొప్ప విజయాన్ని పొందుతారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పాఠశాల చైర్మన్ గారికి, ప్రిన్సిపాల్ గారికి, ఉపాధ్యాయులకు, అలాగే తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.